బ్రాడీపేట 6/13లో ఆహార ప్రియులకు అద్భుతమైన రుచులను అందించేందుకు hot and spicy food court అందుబాటులోకి వచ్చింది. Guntur నగర మాజీ మేయర్ కన్నా నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై ఈ ఫుడ్ కోర్టును ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ అందరి మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. ఫుడ్ కోర్టు నిర్వాహకులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా విద్యార్థులకు ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
హాట్ అండ్ స్పైస్ చిన్న రెస్టారెంట్ అనేది బ్రాడీపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఇద్దరు స్నేహితులు కలిసి, వెంకటేష్, వెంకట్ అని ఇద్దరు కలిసి ఈరోజు రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజలందరూ ఆదరించి అభిమానిస్తారనేది ఆశిస్తున్నాం. అదేవిధంగా భగవంతుడు కూడా వారందరూ ఉండి వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ వీరు మంచి ఫుడ్ అందిస్తారని ఆశిస్తా ఉన్నాం.
మన బ్రాడీపేట 6/14 లైన్లో మనం కొత్తగా రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేసాం. ఫుడ్ కోర్టు కమ్ రెస్టారెంట్. మన దగ్గర non veg, veg, veg snack items, biryanis, roti అన్నీ ఉంటాయి, veg and non veg. And మనకి స్పెషల్ కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఓపెనింగ్ సందర్భంగా ఈ 3 డేస్ కాంబో ఆఫర్ కూడా పెట్టాం. 2 ఐటమ్స్ కొంటే ఒక ఐటమ్ తీసుకునేది. అండ్ సూప్స్, పిజ్జా, బర్గరు అన్ని రకముల veg and non veg items అన్నీ దొరుకుతాయి మన దగ్గర. సో స్టూడెంట్స్కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ స్టూడెంట్స్కి మంత్లీ కార్డు కూడా ఉంది మన దగ్గర అవైలబుల్లో ఉంది. So monthly card, 10 days card, 20 days card కూడా తీసుకోవచ్చు. అన్ని రకముల అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.